ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ నుండి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. ఆమేన్. దేవుడు మనకు చాలా అమూల్యమైన గొప్ప వాగ్దానమును మనకు ఇచ్చిన్నాడు. ఈ వాగ్దానమును మనం గమనించినట్లయితే ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. ప్రభువే మనకు ఒక అభయహస్తం ఇస్తున్నాడు. ఏమని అంటే, నీ పాదమును నేను తొట్రిల్లనీయను అని. ప్రభువే నీ పాదాన్ని తొట్రిల్లనీయకుండా కాపాడితే ఇంకా ఏ మనిషి కానీ ఏ దయ్యం కానీ నిన్ను పడద్రోయలేరు. ఒకవేళ ఆయన ఈ యొక్క వాగ్దానం మనకి ఇవ్వకపోతే మన చుట్టూ ఉన్న వారిలో మనల్ని హింసించేవారు, మనల్ని అవమానానికి గురి చేసేవారు, మన యొక్క స్థానం నుండి మనల్ని పడద్రోసి మనల్ని నామరూపాలు లేకుండా మనల్ని సమాధి చేయగలిగితే మనం నాశనం అయిపోతే సంతోషించేవారు చాలామంది ఉన్నారు. మన ప్రభువు ఈ వాగ్దానమును మనం ఇవ్వకపోతే మనం ఏనాడో అలా జరిగి ఉండేవాళ్ళమే. కానీ మన శత్రువులు మనల్ని ఎంత హింసించినా, ఎంత అవమానానికి గురి చేయాలని చూసినా, మనల్ని సమాధిలోకి పంపించాలని చూసినా వారు అలా చేయకుండా ఆపగలిగిన ఒకే ఒక శక్తి మన ప్రభువే. ప్రభువే గాని వారిని అడ్డుకోకపోతే వారి మనసులో ఉన్న ద్వేషం అంతా మన మీద కక్కి ఉండేవారే. అయితే మన ప్రభువు మన పాదాన్ని తొట్టిల్లనీయడు. మనము పడిపోకుండా ఉండటానికి ఆయన ఒక అభయహస్తం మనకిస్తున్నాడు. ప్రభువు మనల్ని ఆ విధంగా కాపాడకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తొట్టిల్లిపోము. కానీ ఈరోజు అనేక మంది మేము మాత్రమే, మేమే పరిశుద్ధంగా ఉంటున్నాము, మేమే భక్తి చేస్తున్నాము అనే ఒక భ్రమలో ఉన్నారు. కానీ మనం ఈరోజు దేవుని కృపను పొంది ఉన్నాము అంటే, మందిరానికి వెళుతున్నాము అంటే, మేలులు పొందుకొనుచున్నాము అంటే, క్రీస్తులో మనం నిలిచి ఉన్నామంటే దానికి కారణం మన ప్రభువే. ఆయనే మన పాదములను తొట్రిల్లనీయడు. ఆయన ఇచ్చిన వాగ్దానమును ఆయన మన యందు నెరవేర్చుచున్నాడు కనుక మనం క్రీస్తునందు నిలిచి ఉన్నామన్నమాట.
జీవిత యాత్ర అనేది ఆల్ప్స్ పర్వతాల్లో ప్రయాణం చేస్తున్నట్టు ఉంటుంది. ఒకసారి మనం ఆ పర్వత ప్రాంతాలను మనం పరిశీలించినట్లయితే ఆ పర్వత ప్రాంతాల్లో పాదాలు జారిపోయే పరిస్థితులు ఎప్పుడూ ఉంటాయి. చాలా ఎత్తైన మార్గాల్లో మనం ప్రయాణించేటప్పుడు కళ్ళు తిరిగి కాళ్ళు జారిపోతాయి. కొన్ని దారులు సన్నగా గాజులాగా ఉంటాయి. మరికొన్ని చోట్ల దారి నిండా కరుకైన రాళ్ళు ఉంటాయి. ఈ రెండు రకాల దారుల్లోనూ మన పాదాలు తొట్రిల్లి పడిపోకుండా కాపాడుకోవడం చాలా కష్టం. అయితే మన జీవిత ప్రయాణం అంతటిలో తన్ను తాను పడిపోకుండా కాపాడుకుంటూ పాదాలు తొట్రిల్లిపోకుండా నడవడానికి ప్రభువు యొక్క కృప ద్వారా బలపరచబడిన వాడు ప్రభువుకు ఎప్పుడూ కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవించాలి. మన మార్గంలో, మన ప్రయాణంలో అనేక గోతులు, అనేక ఉరులు వేయబడి ఉంటాయి. మన యొక్క మోకాళ్ళు ఒక్కొక్కసారి చాలా బలహీన పడిపోతూ ఉంటాయి. పాదాలు వాచిపోయి ఉంటాయి. మన శత్రువులు మన కోసం ఎప్పుడూ పొంచి ఉంటారు. ఇలాంటి పరిస్థితులలో పాదాలు తొట్టిల్లిపోకుండా కాపాడే ప్రేమ నమ్మకం కలిగిన మన పరలోకపు తండ్రి కాపుదల లేకపోతే దేవుని బిడ్డలెవ్వరూ ఈ రోజులో ఒక్క గంట కూడా స్థిరంగా నిలబడలేరు. మనం ఈరోజు దేవుని యందు నిలిచి ఉన్నామంటే, ఆయనకు కృపకు పాత్రులమయ్యామంటే కేవలం ఆయన ఇచ్చిన వాగ్దానమే. ఆయన మన పాదములను తొట్టిల్లనీయట్లేదు కనుక మనం దేవుని యందు నిలిచి ఉన్నాం. గాఢాంధకారంలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, ఎందుకంటే అక్కడ కూడా నీవు ఉన్నావు. నా శత్రువులు నా ఎదుట ఉన్నప్పుడు అక్కడ కూడా నీవు ఉన్నావు. నాకు భోజనమును సిద్ధపరచువాడవు నీవే. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, ఎందుకంటే నీవు నాకు నిరంతరము తోడై ఉన్నవాడు. శాంతికరమైన జలముల యొద్దకు నీవు నన్ను నడిపించుచున్నావు. నా ప్రాణమునకు నీవు సేద తీర్చుచున్నావు. ప్రభువా, నీవిచ్చిన ఈ వాగ్దానమును బట్టి మేము బలపరచబడినట్లు ఆత్మచేతనైన ప్రభువా నడిపించబడుటకు కృప దయచేయండి. మేము నిలిచి ఉన్నామంటే కేవలం నీ యొక్క కృపాక్షేమములే. మా ఆలోచన, మా నీతి, మా యొక్క భక్తి ఇవేమీ కాదు ప్రభువా. కేవలం నీ యొక్క కృప చేతనే మేము నీ యందు నిలిచి ఉన్నాం. అయ్యా, ఇంతటి గొప్ప వాగ్దానమును మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.